ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనలో భాగంగా ఈరోజు ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో జరిగే బహిరంగ సభకు సంబంధించి ప్రధ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖకు రానున్నారు. కాసేపట్లో విశాఖకి రాబో సీఎం రాబోతున్నారు. దీనికి సంబంధించి మనకి మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఎయిర్పోర్ట్లో గేట్ టూ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారని మనకి ఒక సమాచారం. ఇప్పటికే సంబంధ దానికి సంబంధించి ఇప్పటికే కాన్వాయ్ రెడీ చేస్తున్నారు. ఎన్ఎస్జి, ఎస్ఎస్జి బలగాలన్నీ కూడా ఈ కాన్వాయ్కి రెడీగా ఉన్నారు. దీంతోపాటు ఇక్కడి నుండి దీనికి సంబంధించి ఈ ఏర్పాట్లన్నీ కూడా సుమారుగా పోలీస్ బలగాలు అలాగే కేంద్ర బలగాలన్నీ కూడా ఇప్పటికే పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పోర్ట్ గెస్ట్ హౌస్లో విశ్రాంతి తీసుకొని అక్కడి నుండి ఐఎన్ఎస్ డేగాకి వెళ్తారని సమాచారం. అయినప్పటికీ కూడా ఈ సమయం ఆలస్యమైనందున ఇక్కడి నుండి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఐఎన్ఎస్ డేగాకి వెళ్ళి ప్రధానమంత్రి గారిని స్వాగతం పలుకుతారని ఇక్కడ మనకు వస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఐఎన్ఎస్ డేగాకి వెళ్ళేటప్పుడు నాలుగు గంటలకు ఐఎన్ఎస్ డేగాకి చేరుకునే విధంగా అక్కడి నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇద్దరూ కూడా ఐఎన్ఎస్ డేగాలో కలిసి మన ప్రధానమంత్రి చ నరేంద్ర మోడీని స్వాగతం పలుకుతారు. అక్కడి నుండి నేరుగా నాలుగు ఇరవైకి బయలుదేరి సిరిపురం రోడ్డు మార్గం ద్వారా సిరిపురం చేరుకుంటారు. అక్కడి నుండి రోడ్ షోలో ముగ్గురు నాయకులు అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రోడ్ షోలో పాల్గొంటారు. ఈ రోడ్ షోకు సుమారుగా అరవై వేల మంది పాల్గొంటారని ఒక అంచనా. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉందో పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రతి పటిష్టమైన ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా ఈ కాన్వాయ్ వెళ్తున్న రోడ్లకు సంబంధించి ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ ట్రాఫిక్ ఆంక్షల ద్వారా కొంతమంది ట్రాఫిక్ని కూడా మళ్లిస్తున్నారు. కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారని సమాచారం. కెమెరామెన్ మహేష్తో రమేష్, విశాఖ ఎయిర్పోర్ట్.